Praise the lord. దేవుని పరిశుద్ధ గ్రంథం నుంచి ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారు ప్రతిదినం పగటి యందు దేవాలయంలో బోధించుచు రాత్రి వేళ ఒలివ కొండకు వెళ్ళి ఆయన కాలం గడుపుచుండెనని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ఈనాడు ప్రార్థనలో మనం గడపాలి. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఉన్న దినాల్లో ఆయన ఎక్కువగా ప్రతిదినం కూడా తన వాడుక చొప్పున వెళ్ళి ప్రార్థనలో గడుపుతూ ఉన్నాడు. ప్రార్థనలో గడపడం ద్వారా అనేకమైన అద్భుతమైన కార్యాలు మన జీవితంలో పొందుకుంటాం. మొట్టమొదటి ప్రార్థనలో గడపడం ద్వారా ఆయన అంటాడు, శోధనలో ప్రవేశింపకుండా ప్రభు మనల్ని బలపరుస్తూ ఉంటాడు. అందుకే అంటాడు, మీరు శోధనలో ప్రవేశింపకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి. అంటే ప్రార్థన ద్వారా శోధనలో నుండి తప్పించబడతాం. ఉదాహరణకు బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే భయంకరమైన శోధన పౌలు సీలలకు వచ్చినప్పుడు, వారు చెరసాలలో వేయబడినప్పుడు వారు గాయముల వైపు కానీ లేకపోతే వారు మనిషి వైపు కానీ చూడలేదు, కానీ వారికి శోధనలో నుంచి తప్పించగలిగేటువంటి దేవుని వైపు చూస్తూ దేవునికి మొరపెడుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. చెరసాలలో వేసినప్పుడు చెరసాలను వారు దేవాలయంగా మార్చి వారు మధ్యరాత్రి వేళ ప్రార్థన చేయొచ్చు, పాటలు పాడుచు స్తుతిస్తున్నప్పుడు అద్భుత రీతిగా మహా భూకంపం కలిగి వారు బంధకాలన్నీ కూడా ఊడిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రార్థన ద్వారా శోధనలో నుంచి వారు తప్పించబడ్డారు. శోధనలో నుంచి తప్పించబడడం ద్వారా చెరసాల నాయకుడే వారిని కాపాడవలసిన చెరసాల నాయకుడు వారి గాయములను కడిగి, వారి గాయములను కట్టి వారి బంధకాల నుంచి విడుదల పొందిన తర్వాత గొప్ప ఆదరణ పొందుకున్నట్టుగా మనం చూస్తున్నాం. ప్రియ సహోదరుడ సహోదరి, ఈనాడు నీ కుటుంబంలో శోధనలు నిన్ను వెంటాడుతూ ఉన్నాయా? బలహీనతలు నిన్ను వెంటాడుతున్నాయా? అయితే ప్రార్థనలో నీవు పట్టు విడవక ప్రతిదినం కూడా వాడుక చొప్పున నీవు దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగితే నీ జీవితంలో ఎంతటి గొప్ప సమస్యలు వచ్చినా, ఎంతటి బలమైన సమస్యలు నిన్ను వెంటాడుతున్నా, శోధనలు నిన్ను వెంటాడుతున్నా, ఆ శోధనలో నుంచి తప్పించగలిగిన ప్రభు మనకున్నాడని ఈ సమయంలో దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఎందుకంటే పేతురు భక్తుడు కూడా అంటాడు, భక్తులను శోధనలో నుంచి తప్పించటకును దుర్నీతి పరులను శిక్షించటకును ప్రభు సమర్థుడైనటువంటి గొప్ప దేవుడు. అందుకనే నీవు శోధనలో నుంచి తప్పించబడాలంటే వాడుక చొప్పున నువ్వు ప్రార్థించాలి. ప్రతిదినం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి నీ హృదయం ప్రేరేపించబడాలి. ప్రభువా, ఈ శోధన నుంచి తప్పించుకోవడానికి ప్రతిదినం కూడా నీ సన్నిధిలో ప్రార్థించడానికి నాకు నేర్పించయ్యా అని ప్రభువుకు నీ జీవితాన్ని అప్పగించుకుంటే నీకున్న ప్రతి విధమైన శోధనలోంచి ఆయన నిన్ను తప్పించగలిగే గొప్ప దేవుడని ఈ సమయంలో దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కనుక శోధనలోంచి తప్పించబడాలంటే దేవునికి మొరపెట్టడం ప్రారంభించు. ఆ విధంగా దేవునికి మొరపెడితే అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, పౌలు సీలలను విడిపించిన దేవుడే నిన్ను కూడా విడిపించడానికి నీ శోధన నుంచి